ఓం నిఖిల గురుభ్యో నమః. గురుదేవుల పాదపద్మములకు నమస్కరిస్తూ ఈరోజు మాకు సొంత ఇల్లు కర నెరవేర్తలేదు అండి అని చెప్పి మనకు మెసేజ్లు చేయడం జరుగుతుంది. చాలామంది మెసేజ్లు పెట్టడం వల్ల ఈరోజు మనం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఆ నిఖిలేశ్వర మహారాజు యొక్క కటాక్షంతో వారు ఇచ్చిన మనము కొన్ని ఐడియాస్ ద్వారా మనము సొంత ఇంటి కలను ఏ విధంగా నెరవేర్చుకోవాలో ఈరోజు చూద్దాము. మన యొక్క శ్రీ ప్రత్యంగిర భైరవ సహిత శివశక్తి దేవాలయం హనుమకొండ చౌరస్తాలో మనకు ప్రతి అమావాస్యకు మనకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, దుష్టగ్రహ పీడ బాధలు ఉన్నా, ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నా, మనకు నిలకడ లేకుండా అనారోగ్య సమస్యలు ఉన్నా కానీ మీరు వచ్చి ఇక్కడ హోమం చేపించుకోవచ్చు. ప్రతి అమావాస్యకు ఒక పది మందికి మాత్రమే ఇక్కడ స్థలం ఉంటుంది కూర్చోవడానికి హోమంలో. కాబట్టి ముందుగానే మీరు తెలియజేస్తే ఆ యొక్క హోమంలో కూర్చోవచ్చు. ప్రత్యక్షంగా కూర్చున్న వారికి ఎంతో ఫలితాలు దక్కి వాళ్ళు మళ్ళీ వచ్చి వాళ్ళకు జరిగిన సమస్యలకు మాకు ఫ ప్రతిఫలంగా మాకు ఈ పనులైనాయి అని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మన దేవాలయం అభివృద్ధి, మనకు నిత్యం అక్కడ వర్షం పడ్డ కొన్ని నీళ్ళైనా కానీ లోపట గుళ్ళోకి దేవాలయంలోకి నీళ్లు రావడం జరుగుతుంది. దాన్ని కూడా చేపించే అవసరం ఉంది. ఎవరైనా దానికి సహకరించే వారు కూడా మన mobile number eight five one nine eight six three eight six త్రీకి వాట్సాప్లో మెసేజ్ చేయండి. అదేవిధంగా మనము ఈరోజు సొంత ఇంటిని మనము నిర్మించుకోవడానికి మన గురుదేవులు పొందుపరిచిన కొన్న సమాచారం ద్వారా మనము ఈరోజు మీకు తెలియజేయడం జరుగుతుంది. ఎంతో మనం కష్టపడుతూ ఉంటాం. ఎంత కష్టపడ్డా కానీ మనకు సొంత ఇల్లు కళ అనేది నెరవేరదు. మనకు జాగాలు ఉంటాయి, మన దగ్గర డబ్బులు ఉంటాయి, కానీ సొంత ఇంటిని కట్టుకుందామనే పని మొదలు పెట్టేసరికి అవి ఏవో ఒక సమస్యలు వస్తూనే ఉంటాయి. ఆ సమస్యలకు మనం ఏ విధంగా పరిష్కరించుకోవాలో తికమక పడుతూ ఉంటాం. మనం ఎన్నో పూజలు చేస్తాం, అరే మనకు ఎందుకు ఇట్లా అవుతుందని చెప్పి, ఏదైనా దిష్టి తగిలిందా, ఇంకేమైనా జరిగిందా అని చెప్పి మనం అనుకుంటాం. అరే మనకు మనకు ఈ యొక్క సొంత ఇంటి కళ మనకు ఈ జన్మల రాసిపెట్టి లేదా అని చెప్పి చాలామంది బాధపడుతూ ఉంటారు. అరే మనకు మనం చేసుకున్న పాపాలు ఏమన్నా తగిలినాయా అని చెప్పి ఈ విధంగా ఎంతో బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే ఎవరికైనా కానీ ఒక సర్టెన్ లివింగ్ ఏజ్లో సొంత ఇంటి కళ అనేది ఖచ్చితంగా వాళ్ళకు అవసరం ఉంటుంది. ఎవరైనా సొంత ఇల్లు అనేది చాలా అవసరం అని చెప్పి మనకు ప్రభుత్వాలు కూడా మనకు ఎంతోమందికి పేదవారికి కూడా ఎన్నో అవకాశాలను ప్రభుత్వాలు కూడా కల్పిస్తున్నాయి. వాటిని కూడా మీరు సౌలభ్యంగా తీసుకొని వాటిని కూడా మీరు ఉపయోగించుకోవాలి. అయితే ఇన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి మనము ఏ విధంగా ఈ యొక్క సమస్య నుండి బయటపడాలి, మనకు ఈ యొక్క సొంత ఇంటి కళ అనేది ఏ విధంగా నెరవేరుతుంది, దానికి మనం ఏం చేయాలి? మనము ఈ యొక్క సొంత ఇంటి కళ నెరవేరాలంటే ముఖ్యంగా మనము నిత్యం మనము వరాహ అష్టోత్తరం చదువుకోవాలి. వరాహస్వామి అష్టోత్తరం మరియు అదేవిధంగా శ్రీ సీతాదేవి అమ్మవారి యొక్క అష్టోత్తరం నిత్యం చదువుకోవాలి. మనం ఉదయం దీపం ముట్టించుకునే ముందు మన ఇంట్లో ముఖ్యంగా ఈ యొక్క పూజలు ఆడవారి కంటే మగవారు పూజ చేయడం వల్ల ఇంట్లో చాలా వృద్ధి జరుగుతుంది. ఎందుకంటే మనం ఇది తెలియక మనం చాలా మన ఇంట్లో వాళ్ళు ముట్టిస్తున్నారు దీపం రోజులే, అయినా కానీ మేము దేవతకు ఇంత చేస్తున్నాం, మాకు వస్తలేదు ఏం అని చెప్పి అనుకుంటాం. కానీ ముఖ్యంగా మన ఇల్లు మనం డెవలప్మెంట్ కావాలి, మన ఇల్లు మంచి, మన పిల్లలు కూడా వృద్ధిలోకి రావాలంటే నిత్య ధూప దీపధూప నైవేద్యాలు ఇంట్లో మగవాళ్ళు మాత్రమే చేస్తే అది ప్రతిఫలం దక్కుతుంది. కాబట్టి అందరూ ఈ యొక్క విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోండి, మగవారు మాత్రమే చేయాలి. ఈ యొక్క శ్రీ వరాహస్వామి అంటే మనకు తిరుమల కొండపై అది వరాహ క్షేత్రంగా వరాహ గుట్టగా కొనియాడే ప్లేస్లో వరాహస్వామియే తిరుమల వెంకటేశ్వర స్వామికి జా అక్కడ గుడికి ఇంత ప్లేస్ ఇచ్చిండంటే వరాహస్వామిని కోరుకుంటే మనకు ఎటువంటి ఇంటి సమస్యలు ఉన్నా, అంటే మనం ఇల్లు కట్టుకుందాం అనుకుని ఇది ఒక సీరియల్గా మీరు ఒక ఇరవై ఒక్క రోజులు నలభై ఒక్క రోజులు మనం మనం దీనికి ఏం పాటించనవసరం లేదు. ఉదయం లేచి మనం దీపం ముట్టించుకునేటప్పుడు దీపం ముట్టించుకొని వరాహస్వామిని మనసారా కోరుకొని ఆ యొక్క సీతాదేవి అమ్మవారిని మనసారా కోరుకొని వరాహ అష్టోత్తరం మరియు ఆ యొక్క సీతాదేవి అష్టోత్తరము మనము చదువుకుంటే చాలా మనకు మనకు మేలు జరుగుతుంది. ఆ యొక్క వరాహస్వామి యొక్క దయతో, ఆ యొక్క సీతాదేవి అమ్మవారి యొక్క కటాక్షంతో అందరూ మంచిగా ఇల్లు కట్టుకొని వృద్ధిలోకి వచ్చి ఆ యొక్క అమ్మవారి యొక్క ఆ యొక్క వరాహస్వామి యొక్క దీవెనలు అందరికీ ఉండాలి అని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క వీడియో చూసి వెళ్ళకుండా ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొద్దిగా మనకు ఈ యొక్క వీడియోలు చేయడానికి ప్రోత్సాహం ఇచ్చినట్టు ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా ఆ జాయిన్ బటన్లో జాయిన్ అవ్వండి. ఖచ్చితంగా మీరు ఆ యొక్క జాయిన్ బటన్లో జాయిన్ అవ్వడం వల్ల మనం చేసే వీడియోలకు కూడా మనకు కొంచెం ప్రతిఫలం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా జాయిన్ బటన్లో జాయిన్ అవ్వండి. జై ప్రత్యంగిర మాత, జై ప్రత్యంగిర మాత.